వెంకట్రామయ్య సారు గారు బండ పందాలకు రిబ్బన్ కటింగ్ చేసి ఒంగోలు జాతి కోడెల బల ప్రదర్శనకు అంకురార్పణ జరుగుతున్నది. సాంప్రదాయబద్ధమైనటువంటి పూజా కార్యక్రమం కొబ్బరికాయ కొబ్బరికాయతో వారు ప్రారంభిస్తారు. సాయంత్రం వరకు కూడా మనకు పోలీసు వారి సహకారం అవసరం. Department most important. ఎప్పుడైనా ఏ చిన్న విషయానికి కానీ పోలీసు వారి సహకారం బాగా ఉన్నది. ధన్యవాదాలు సార్, మీరు రావడం సంతోషం, శుభసూచకం.
నీ
మొదటి జతను ఓపెనింగ్ జరుగుతున్నది. గౌరవ వెంకట్రామయ్య గారు రిబ్బన్ కటింగ్ చేసి పందికోన అంతర్రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలకు అంకురార్పణ వారి చేతుల మీదుగా జరుగుతున్నది.
అన్నా నా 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 కొద్ది సైడ్
గౌరవ వెంకట్రామయ్య గారు డిఎస్పి, ధన్యవాదాలు సార్. మా కార్యక్రమ నిర్వాహకుల తరపున, గ్రామ ప్రజల తరపున, ఎద్దుల యజమానుల తరపున, ప్రత్యేకించి దాతల తరపున, అందరికీ తరపున ధన్యవాదాలు. హలో ఓ హలో రెడీ. ఓ గౌరవనీయులు కార్యక్రమ ముఖ్య అతిథులు, గ్రామ ప్రజలు,
కొంచెం సైడ్.
గౌరవనీయులు వెంకటరామయ్య సారు వృషభరాజుల బల ప్రదర్శనకు ముఖ్య అతిథులు వారు పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నారు.
బాబు కొద్దిగా మీరు జరగండి మరి సైడ్ కింద.
బ్రేక్ లేని ఎద్దులను రెడీ చేసుకో. రెండోది దాసరిపల్లి రెడీ చేసుకో. రెండో గాడి తక్షణం అందుబాటులో ఉండాలి. తెలుసునట్టు తెలియడమే. కమిటీ వారి తరపున దుశ్శాలువతో సన్మానం జరుగుతున్నది. మన కార్యక్రమ ముఖ్య అతిథులు వెంకట్రామయ్య గారికి గ్రామ పెద్దలు రామానాయుడు గారు మరియు పెద్ద హలో కన్న కమిటీ పెద్దల అందరి చేతుల మీదుగా డిఎస్పీ సార్కు సన్మానం జరుగుతున్నది. మరియు A S I sir, C S P sir ధన్యవాదాలండి.
సార్ ప్రోగ్రామ్ లైవ్ ఉంది sir. World wide America, Canada, New Australia, New అంత మొత్తం మొత్తం ఉంది
సార్. పైకి లేపండి దాన్ని. వాడు పైకి లేపు.
సారు. బండకి బండకి సార్ పర్వాలేదు, బండకి వాళ్ళు ఎద్దులు పట్టుకుంటే పైకి కాని రావాలా సార్? నువ్వు మీరు మీ పైకి కాని రావచ్చు, పర్వాలేదు, ఎద్దులే ఎగరవలేవి సార్. పైకి ఎక్కండి, బండ మీద ఎక్కండి సార్, పర్వాలేదు. మా ఎద్దులు మీరు బాగా పట్టుకారమ్మా.
దానికి పెడతారు నువ్వు పక్కని.
రథసారథ్యము గౌరవ వెంకట్రామయ్య గారు వహిస్తున్నారు. కరుణా చేత పడండి సార్, పైకి ఎక్కండి. ఓకే. ఆ ఎడ్ల జత యజమాని కూడా సార్ వెంకట్రామయ్య పెద్దలు దుశ్శాలతో సన్మానం చేశారు. పెద్దలు వారు సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదాలు సార్. మీరు పందికోనకు రావడం సంతోషం, శుభ సూచకం. యావన్ మంది పెద్దలు గ్రామ కమిటీ తరఫున, ఎడ్ల జత యజమానుల తరఫున ధన్యవాదాలు. Thanks for your cooperation out today. Right sir, okay. ఎడ్ల జత యజమానికి సన్మానం చిట్టి మహమ్మద్, చిట్టి మహమ్మద్ ఎడ్ల జత యజమానికి సన్మానం.
Sir okay sir.
Hello sir, sir sir
మీరు ముందు ఉన్నాడు, చిన్నగా రాని మళ్ళీ రెండు నిమిషాలు టైం పెట్టుకున్నారు కానీ సార్ అని చెప్పారు పట్టుకుంటాడు సారు వద్దని
చిట్టి మహమ్మద్ సన్మానం జరిగింది కమిటీ వారి తరఫున. కాశీమన్నా అవి అట్లా ఎడ్లు వాళ్ళే పక్కన పెట్టాలి.
సైడ్ ఉండండి మీరు, మీరే మధ్య అంత
Okay, thank you, thanks sir. Chitti Mohammed గారు సారథ్యం. ఓకేనా?
ఉండాలి. మీరు ఊరక తీయద్దండి సార్.
హలో సారు సారథ్యం, ధన్యవాదాలు. Very good sir, thanks sir. ఉత్సాహం ఉంది. ఆ మైక్ ఇది ఆడికి రాదు, ఇది నేను ఈడనే ఈడ వస్తాను, ఈ లైన్ ఇతనే ఇక్కడ రావాలి. బండ పై
సిగ్నల్ రా.
అది కొంత పాయింట్ పెట్టమంటున్నాను.
సోదరులారా, శ్రీ శ్రీ లాల్సాముర్జు సందర్భంగా పందికోన గ్రామంలో బండలాగర్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ బండలాగర్ పోటీలకు గౌరవనీయులు పెద్దలు ముఖ్య అతిథులుగా మన Pattikonda sub division D S P sir అయినటువంటి వెంకటరమేష్ సార్ గారు, అట్లాగే మన పత్తికొండ మండలం సిఐ ఏ జయన్న సార్ గారు, పందికోన మాజీ సర్పంచ్ రామానాయుడు గారు, పందికోన సర్పంచ్ చనమనాయుడు గారు, మన పత్తిపాటి ప్రకాష్ గారు, పర్లా ప్రకాష్ గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని
మొదటిసారిగా నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే నేను ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ చేసుకునే ముందు మా గ్రామంలో ఉన్న అలాంటి వాతావరణము పరిస్థితులను ఈరోజు మరి పందికోన గ్రామానికి వచ్చి ఒక్కసారిగా ఆ మధురమైన స్మృతులన్నీ కూడా నెమరేసుకుంటున్నాము. ఎందుకంటే నేను కూడా పక్కా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాడినే. ఈ లాల్స్వామి దర్గా ఉరుసు సందర్భంగా మన పందికోన గ్రామంలో ఎంతో ఉత్సాహంగా ఈ రాతి దూలము లేదా బండులాగడ పోటీలు అని చెప్పేసి అని ఎంతో కష్టపడి రైతులు తమ యొక్క ఈ కాడి ఎద్దులు ఏవైతే ఉన్నాయో వీటిని పోషించడం అనేది ఆషామాషి కాదు. ఎన్నో కుటుంబాలు కూడా కుప్పకూలిపోయాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎంతో స్పోర్టివ్ గా మంచి క్రీడా స్ఫూర్తితో తమ యొక్క ఎద్దులను పెంచడమే కాకుండా పది మందిలో విజయం సాధించాలని చెప్పేసి ఆశిస్తూ ఎంతో మంది రైతులు తమ కష్టపడి ఆరుగాలం కష్టపడిన శ్రమనంతా కూడా తమ ఎద్దుల రూపంలో చూసుకుంటూ తమ సొంత బిడ్డల కంటే కూడా ఎక్కువ చూసుకుంటూ ఇలాంటి పోటీ పందాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఆషామాషి కాదు. అయితే ఖచ్చితంగా ఇక్కడ పందాలు పెట్టేటప్పుడు మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి అనేది ఎన్ని జతల ఎద్దులు పాల్గొన్నప్పటికీ ఏదో ఒకటి అటు ఇటుగా పోవచ్చునేమో కానీ ఎవరు కూడా దాంట్లో ఎటువంటి విచారం చేయాల్సిన పని లేదు. ఇది మంచి క్రీడా స్ఫూర్తితో మీరు వచ్చిన ఈ యజమానులందరూ కూడా పాల్గొని ఈ పందికోన గ్రామానికే కాకుండా మీ గ్రామాలకు కూడా ఎక్కడో ఉన్న గ్రామాల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. వస్తున్నారు కదా పక్క జిల్లా వాళ్ళు కూడా.
ఆ నాలుగు జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. ఎంతో క్రీడా స్ఫూర్తితోనూ చాలా అత్యంత వ్యయ ప్రయాసితమైన ఖర్చులతో కూడుకొని ఉంటుంది. ఎద్దుల్ని పెంచడం కానీ, దాన్ని ఈ రాతి దూలాలు లాగించడం కానీ, ఇట్లాంటి పందాల్లో పాల్గొనడం అంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే నేను కూడా చూశాము, మేము కూడా ఇలాంటి ఈ దూలపెద్దుల్ని పెంచి పోషించిన అనుభవం కూడా ఉంది. సో దయచేసి ఎవరు కూడా మాది సరిగా లాగలేదని కానీ, లేకపోతే మాకు అవమానం చేసిన చాలా మంది, కొంతమంది రైతులు అవమానంతో కూడా కుంగిపోయిన పరిస్థితులు అనేవి ఉన్నాయి. కొంతమంది నేను చెప్పకూడదు కానీ శుభమా అని చెప్పేసి ప్రారంభిస్తున్న సమయంలో ప్రతి ఒక్క ఈ యజమాని రైతు ఎద్దులకు సంబంధించిన యజమానులందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తితో అవి ఎంతవరకైనా కానీ శక్తి మేరకే అవి లాగుతాయి కానీ వాటికి మించి శక్తికి మించి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఒత్తిడి చేయొద్దండి. క్రీడా స్ఫూర్తితో అందరూ పాల్గొని ఈ పందికోన గ్రామానికి ఈ ఉర్సు సందర్భంగా మంచి పేరు ప్రతిష్టలు అందరూ తీసుకొని వస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you. అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ఇప్పుడు ఇప్పుడు మన పత్తికొండ సిఐ జైన సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పత్తికొండ గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి లాల్ స్వామి దర్గా ఉత్సవానికి ఈరోజు మూడో రోజు. మొదటి రెండు రోజులు ఎంతో డిసిప్లిన్ గా చేసుకున్నారు. అలాగే ఈ యొక్క మూడో రోజు అందరికీ ఆసక్తికరమైనది, ఇష్టమైన ప్రోగ్రాం. ఎందుకంటే ఇందులో మా గౌరవం మా డిఎస్పీ సార్ అయితేనేమి, మేము అయితేనేమి ఇద్దరం ఆ పల్లెటూరు వాతావరణం చూసాము. ప్లస్ ఆ చిన్నప్పటి నుంచి ఎద్దులు పందాలు వాళ్ళ మధ్య తిరగడం చేయడం చేసినారు కాబట్టి మాకు ఆసక్తితో సారు ఖచ్చితంగా పోదాం చేయనా వాళ్ళు ఇన్విటేషన్ చేసినారు మనం అని మా సార్ యొక్క ఆసక్తిని కూడా మీరు గమనించినారు. అలాగే మీరు ఇంతే డిసిప్లిన్ గా చక్కగా కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క ఎద్దుల పందాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారందరికీ విశేష తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్, చిన్నపిల్లల మీద, స్త్రీల మీద, మరి వృద్ధుల మీద, వీళ్ళందరి మీద అయితే డిసిప్లిన్ కలిగి వారి యొక్క గౌరవానికి ఎటువంటి భంగం కలిగించకుండా ప్రవర్తించాలని మన పత్తికొండకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఎక్కువ సేపు మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి ఎండ కూడా స్టార్ట్ అవుతుంది, సమయం అతీతంగా కాబట్టి అందరికీ all the best. Thank you very much.
Hello అన్న, బయట మొత్తం పోవాలా? బయటకంటే చేయడం కాదు, బారెడు దూరం బయట, కోర్టు బయట, సున్నా లైన్ కు బయట కోర్టు దాటి పోవాలా. మనం మూవర్ లేరు, మామ లేదు, నాయన లేదు, బావలేదు, బావాడిది లేదు. దయచేసి సార్ మీరు రావడం సంతోషం సార్. సాయంత్రం వరకు కూడా మాకు పోలీసు వారి సహకారం అవసరం సార్. ఒక నలుగురు స్టాఫ్ దయచేసి మీ మీ సహకారం మరవలేము.
అవును.
హలో.
బయట బయటవా సారాలకి ఎదురు చెప్పకూడదు, బాగా దూరం. చిట్టి మహమ్మదు, హుసేనాపురం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా ఎదురు కన్నకబడ్డ రేగుతుంది పందుకోన. రెండవ గాడి సిద్ధంగా రావాలి. దాసరిపల్లి మలకల చిన్న వీరన్న యాదవ్. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. చిట్టి మహమ్మద్, హుసేనాపురం, తుగ్గలి మండలం ఎద్దులు.
సార్ పొడుగు తీయకపోతే రాదు సార్, పొడుగు తీయకపోతే రాదు, భయపడు, అలవాటు ఏం లేదు సార్.
లెక్కబడి రెండు గంటకు ఒకటి, నాలుగు గంటకు వచ్చి ఒక పళ్ళు మాత్రమే లేత దూడలు. అలా ఇక్కడ ముప్పై అడుగుల దూరం ఉండాలి. ఎద్దుల గడ్డ ఉంటే గుంజు. ఆ లైన్ తగిలేటప్పుడు ఎదురు ఎవరు బారెడు లైన్ బయట ప్లీజ్. దయచేసి పోలీసు వారికి సహకరించగలరు. లేత దూడలైన చక్కని ప్రదర్శన చేస్తున్నాయి. శక్తి మేరకు జయాపజయాలని దేవాదినాలు. తర్వాత గడి చిన్న వీరన్న యాదవ్ మలకల కమైండ్ భోగాది నరేష్ కాడి కట్టుకుని నడిగూడ రావాలా. బలాలు లేకపోయినా వాటి శక్తి మేరకు చక్కని పోరాటాన్ని చేస్తున్నాయి. లేదు దూడలమ్మ, భవిష్యత్తు మస్తు ఉంది.
Shivaram hi Shivaram.
AMM బుల్సు చిట్టి మహమ్మద్, హుసేనాపురం, తుగ్గలి మండలం.
Manikanta hi Shivaram hi.
పాకుతున్న ఎదురుమల జరిపోతులు ఇక్కడ.
అన్నా
బ్రహ్మాండమైనటువంటి పోరాటము. ఆరుగురు సారథులు, మూడు కొరడాలు మాత్రమే ఉండాలి.
ఆపకుండా ఆపకుండా
చేయి కామ తగలకూడదు. నీతిగా నిబంధనల మేరకు తొలవలసినదిగా విజ్ఞప్తి. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు చిట్టి మహమ్మద్ గారు, హుసేనాపురం విలేజ్, తుగ్గలి మండలం, హుసేనాపురం తుగ్గలి మండలం. ఆ దిగుమారిన మాత్రం దుంకుతున్నాయి జింకల లెక్కల.
బాల్ దావతలై దూడలు పర్వాలేదు, రాబోయే రోజులు మనమే స్టార్ బలం భవిష్యత్తు మనకుంది. తొందరపడాకు, బాధలు నీట్గా దూరం మంచిదిలే. చిట్టి మహమ్మద్ పాకుతున్నాయి పాకుతున్నాయి. కొండ శిలలు పోయినంటే కిందికి పోయేటప్పుడు అన్నిటి కూడా కిందికి పైకి మామూలుగా ప్రతి జత ఎక్కి దిగాల్సిందే. మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని హుసేనాపురం వారి కోడెదూడలు మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. ప్రతి జతకు సమయం పదహైదు నిమిషములుగా నిర్ణయించబడింది. దూడలు ఇంకా బాగా బలాలు రాలే, అయినా గట్టి ఫైట్ చేస్తున్నాయి. గెలుపు ఓటములు సహజం, ఓ వెనక ముందు సహజం. కార్యక్రమ కమిటీ పెద్దలు విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ దాసరిపల్లి మొలకల చిన్న వీరన్న యాదవ్ దాసరిపల్లి హెవీ కాంపిటీషన్ వచ్చే జత అందుకున్నా ప్రతి జత రైతుకు పందికోన వారు ఓనరు ఎడ్ల జత యజమానికి దుశ్శాలువతో సన్మానం మరియు పూలమాల చేత సత్కారం చేత గౌరవిస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా పేరైనటువంటి గ్రామం. చాలా ఏళ్ల నాడు ఇక్కడ రెండు సార్లు పందెం జరిగింది. సీనియర్స్ ఒకసారి ఇక్కడ, ఒకసారి ఆడ ఊరు బయట అక్కడ బాగా నీట్గా చేశారు. ఇప్పుడు కూడా అదే పద్ధతితో చేయాలా. మంచి వాళ్ళు మీరంతా పోలీసు వారి సహకారం తీసుకోండి. దయచేసి పోయి ఎవరు రా పెద్ద మందులు కూడా ఇలా ఏమైనా కరింపరంగి రమ్మంటే ఉంటే పోవాకరి. సాయంత్రం వరకు పందెం అయిపోయే వరకు ఇక్కడే ఉండే సహకరించగలరని విజ్ఞప్తి. ముఖ్యంగా మన పోలీసు వారి సహకారం బాగా ఉన్నది. సారోళ్ళను బాగా చూసుకోండి మనకి, ఎందుకంటే ముఖ్యం వాళ్ళు లేని మనం ఏం కంట్రోల్ చేయలేం. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని గౌరవనీయులు చిట్టి మహమ్మద్ హుసేనాపురం వారి ఎడ్ల జత ఐదు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. నాలుగు రౌండ్లు అయినాయి. వచ్చే రౌండ్ ఐదో రౌండ్ ఒకే ఆట. లవకుమార్ పేరు కూడా చెప్పుకోవాలి. లవకుమార్ ఎక్కడున్నాడు? Where are you Lavakumar? అందుకోన ఎద్దుల పందాలు బాగా సహకరించినటువంటి వ్యక్తి. ఎద్దులను మన గ్రామానికి పిలిచి బయటకు వచ్చినాడా? సినడా సినడా ఏమన్నా కాకమ్మా ప్లీజ్. అది డైరెక్షన్ ఏ ఊరుదట రాంగ రాంగ ఆయన వస్తాడు అన్న దాన్ని కామ పట్టుకుంటే పద్ధతి కాదు అది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కాడి రెడీ అయిందా? రెండోది హెవీ హెవీ కాంపిటీషన్ వచ్చే జత దాసరిపల్లెది ఊకి ఆట ఆడుతుంది బండ ఆ పార్టీ పాటు. దాసరిపల్లె కడప జిల్లా వారు రెడీగా రావాలి కోట దగ్గరికి, ఆలస్యం చేయరా ప్లీజ్. లేత దూడలు ఆరు రౌండ్ల వరకు గట్టిగా పోరాడుతున్నాయి. జతికిలు పగ్గాలు కోపుతాలన్నీ బయటే కట్టాలా. లోన ఎమ్మడే వచ్చి గడదగిలేయడమే ఆలస్యమే. వేరే వాళ్ళు రాకూడదమ్మా కోటలకి. ఎద్దుల తాలూకా వాళ్ళు ఎవరు రాకూడదు, రాకూడదు బయటే. ఎవరు నాటలావుడు. ఆరు మంది ఒక్కసారి ఎంటర్ అయినారంటే మారకూడదు, వేరే వాడు ఊరుదు ఎవడే కానీ కొట్లకి. ఎద్దుల తాలూకా వాళ్ళు వాళ్ళు తోలుతారు ఆరు మంది వాళ్ళ లెక్కెమ్మడి వాళ్ళు. విశేషమైనటువంటి జలవాహిని పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బ్రహ్మాండమైన తొల్లకము తొలుతున్నాయి దొడలు. చిట్టి మహమ్మదు గౌరవనీయులు హుసేనాపురం గ్రామము, తుగ్గలి మండలము, కర్నూలు జిల్లా మొట్టమొదటి కాటిగా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెదూడల చిరునామా. పందికోన యావన్ మంది గ్రామ ప్రజానీకం, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాల మందరికి సగౌరవమైన స్వాగతం, సుస్వాగతం. ఆరవ రౌండ్ పూర్తయినదండి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఏడు. Excellent performance. A M bulls Chanti Mohammed గౌరవ హుసేనాపురం తుగ్గలి మండలం. వీళ్ళు బాధలుతున్నాయి, మొన్ననే బలాలు లేవు. అయినా రెండు వంట కోటి నాలుగు ఒక పళ్ళు దులిపింది. పిక్చర్ బ్రహ్మాండంగా ఉంటుంది. తమ్ముడు అశోక్ బాగు చేసుకున్నా ఊపులు ఊపుతున్నాడు చిట్టి మహమ్మద్. ఆ పాటి పాటు తన మహమ్మద్ దేవుడు నారాయణ కాడి కానీ ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిది. మహమ్మద్ బ్రహ్మాండంగా తోలినావు చూడు, నీట్గా తోలుతున్నావు. ట్రై చేయి, దేవుడున్నాడు. ప్రతి జతకు సమయము పదహైదు నిమిషాలు. తర్వాత గాడి, ఆ తర్వాత మూడో గాడి రెడీ చేసుకో. గుప్తా గజేంద్ర చౌదరి గారు. సమయము మీకు ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పది నిమిషాలు కంప్లీట్. ఆహా, అశేషమైనటువంటి జనవాహిని గ్రామ ప్రజానీకం, పందికోన రైతు సోదరులు, విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, ఆర్గనైజింగ్ కమిటీ, ప్రత్యేకించి పోలీసు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తర్వాత కాడి కోర్టు దగ్గరికి ఆలస్యం చేయరాదు ప్లీజ్. సమయము నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎనిమిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని చక్కని పోరాటాన్ని ప్రదర్శించాయి. మీరు ఇటు వచ్చే రౌండ్ తొమ్మిది. సంతోషం, రైట్, thank you. తొమ్మిదవ రౌండ్ వస్తున్నారండి. చిట్టి మహమ్మదు, ఎద్దుల చిరునామా, తుగ్గలి మండలం, హుసేనాపురాని ఎద్దులు. ఆగుతున్నాయి ఉన్నాకాడికి నరాలు నవనాడు సంధించి పోరాడుతా ఉన్నాయి దొల్లు. ఓపిక దొల్లాయి. ఫస్ట్ కొంచెం అడిగి అడిగి ఏడావితే అనుకుంటే పట్టువన్నీ మొండి పట్టట్నే. మూడు నిమిషాలుంది.
తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పది. ఈ దూళ్ళే పది దూళ్ళే ఈ బండ ఇది మొత్తం మీద ఈగలు ఈగలు పోయినట్టు పోతాయేమో రౌండ్. మొదలే లాస్ట్ ఎలాగా సావాల్సిందే ఒకటి. మీకు సమయము రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. లాస్ట్ లాస్ట్ చివర్లో పదవ రౌండ్ వైపు పదో పడ్డ వరకు రెడీ కావాలి. కాడి కోట దగ్గరికి వెళ్ళడం ఐదు నిమిషాల ముందుగానే రమ్మని చెప్పినాము. కాడివాన్లు కట్టని ఎద్దులకు లోనికి ప్రవేశం లేదు. అట్టని ఎద్దులను బయటికి పంపించేవి ఎదురు గుడారకాడ కట్టని ఎద్దులకు ప్రవేశం లేదు. ఎవరి ఎద్దులైనా ఒకటే నియమం వేరు. రైట్, ఓకే. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేశారు. ఇక మీకు సమయము కట్ట తీసుకో, నలభై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఎవరైతే కాడి గుడారి కాడ కట్టుకరారో వాళ్ళను బయటికి పంపించవేదురు. దయచేసి దదిగలు పగ్గాలు అన్ని బయటే. సమయము ఎద్దులకు ముప్పై సెకండ్లు మాత్రమే. ప్రతి జత బయటే కట్టాలా ప్లీజ్. నేను ఐదు నిమిషాల ముందుగానే కట్టమంటే మళ్ళీ కోర్టు కాడికి వచ్చి కడితే మీరు ఎట్లా? సమయము పది సెకండ్లున్నది. సమయము పూర్తయినది. ఓకే రైట్ తమ్ముడు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో మొదటి జత ఏఎంఎం బుల్స్ చెట్టి మహమ్మద్, హుసేనాపురం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషముల కాల వ్యవధిలో పది రౌండ్లు తిప్పి రెండు వందల ఆరడుగుల మూడంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు గనక లాగిన మొత్తము దూరము రెండు వేల ఏడు వందల ఆరడుగుల మూడు అంగుళములతో చక్కని ప్రదర్శన కనపరిచారు. ఎద్దుల చిరునామా ఏఎంఎం బుల్స్.